Audio Jungle.
Hi everyone. So చూస్తున్నారు కదా, మేము ఏంటంటే చేపల వేటకు వెళ్ళే ముందైతే మేము చేపలను పట్టుకోవడం కోసం చిన్న చిన్న చేపలు కానీ అలాగే రొయ్యలు కానీ పట్టుకుని వెళ్తాం. కానీ రొయ్యలు ఈ టైంలో చాలా రేటు ఉండడం వల్ల ఇప్పుడు మా అన్నయ్య ఏమన్నాడంటే, సో వెళ్ళి మనం ఒరిసాలతో తీసుకుని చేపలు పట్టుకుందాం అని చెప్పాడు. సో ఇప్పుడైతే మీకు అది చూపిసిపోతున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే మా అన్నయ్య ఒరిసాలు వేసిన వెంటనే మాకు చిన్న చిన్న కవల పిల్లలు అలాగే మధురలు అని ఉంటాయి. సో కడిచా పిల్లలని కూడా అంటారు. సో ఇప్పుడు అయితే పడ్డాయి. ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్ అయితే వేసాడు. దగ్గరికి 300 నుంచి 400 చేపల వరకు పడ్డాయి. ఇప్పుడైతే చూడండి, మీకే తెలుస్తుంది ఎన్ని చేపలు అయితే పడ్డాయో. సో ఇప్పుడు పడ్డ చేపలు ఏం చేస్తామంటే 2-3 గంటలు అంటే మా జర్నీ ఇక్కడ ఉండదు, వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడైతే తాడు పెడతాం. సో అప్పటి వరకు బతికుండాలి కాబట్టి మాకు తెప్పలో ఒక ప్లేస్ అయితే ఉంటుంది, దాన్ని పిస్కోల్ అంటాం. సో ఆ పిస్కోల్లో ఇప్పుడు పట్టుకున్న చేపలన్నింటిని వేస్తాడు. ఇప్పుడు మీరే చూడొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఆ పిస్కోల్లో దగ్గరికి 400 చేపల వరకు ఉన్నాయి, సరిపోవు. మనం దగ్గరికి 600 కమ్మల దాకా పెడతాం కాబట్టి మనకి ఇంకా ఎక్కువ కావాలని చెప్పాడని. సో చూడండి, మా అన్నయ్య అన్ని తీసుకెళ్ళి ఆ పిస్కోల్లో అయితే బతికిస్తాం. సో ఈ విధంగా తీసుకువెళ్ళి మేము అయితే పెద్దకి తాడుకైతే పెడతాను. నెక్స్ట్ వీడియో అయితే చేపలను ఎలా పట్టుకుంటున్నాం అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి guys. Thank you so much for watching.